Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం ఆగస్టు 10వ తారీఖు. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకునుము. మేలు చేయవాడు దేవుని సంబంధి, కీడు చేయవాడు దేవుని చూచినవాడు కాడు. మూడో యోహాను పత్రిక 1వ అధ్యాయము 11వ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న విలువైన మాట, అందరికీ చెప్తున్న మాట, ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకునుము. ఎందుకు ఈ యోహాను పత్రికలు ఈ మాట రాసుంచాడంటే, మనం ఎక్కువగా మంచి కార్యములని చేయాలి తప్ప కీడు చేసే ప్రతీది మనము చేయకూడదని ప్రభు చెప్తున్నాడు. ఏంటంటే మంచి, ఏంటంటే కీడు అనేది ఆలోచన చేస్తే, మంచి ఎవరైతే చేస్తారో వారు దేవుని సంబంధి. మేలు చేయవాడు దేవుని సంబంధి, కీడు చేయవాడు దేవుని చూచినవాడు కాదు కాదని చెప్పేశాడు. మనం ఒకరికి మేలు చేయాలనే ఆలోచన తప్ప మనం కీడు చేసేవారికి ఎవరికి ఉండకూడదండి, ఉండకూడదు. మంచి కార్యములను అనుసరించాలి, మంచి విషయాల్లో మనం ముందుకు వెళ్ళాలి. కొంతమంది వేరు వేరు ఆలోచనలు వెళ్ళిపోతుంటారు. దేవుని వాక్యం వింటారు, దేవుని వాక్యములు పెరుగుతారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమండి, ఎవరు ఏదైనా వాస్తుల గురించి దాని గురించి ఏమండి ఏదైనా చెప్పినా చేసేస్తూ ఉంటారు. వాక్యానుసారంగా నడవరు, వాక్యములో పెరగరు వాళ్ళు. అది చెడుకు త్రోవ తీస్తుంది, చెడు మార్గంలోనే నడిపిస్తుంది. అది దేవుని చూచినవాడు కాదు. దేవుని చూచినవాడు, దేవుని సంబంధి అటువంటి పరిస్థితులకు వెళ్ళడు. ఆచారంగా ఏమండి, దేవునికి విరుద్ధకరంగా మనం బ్రతకకూడదని చెప్తున్నాడు భక్తుడు. ఎంత మంచి మాట అంటున్నాడు చూడండి, ప్రియుడా అనే మాట. మనం చెడు కార్యమును కాక చెడుకు సంబంధించింది ఏది చేయకూడదు, ఏది చేయకూడదు. నీ పొరుగువారిని దేవుడు ప్రేమించమన్నాడు కానీ ద్వేషించమని ఆయన ఏమీ చెప్పలేదు. ఒకరికి మేలు తప్ప మనం కీడు కూడా చేయకూడదు. ఈ విషయాలు మీరు గమనించాలి ప్రియులారా. ఈ ఉదయకాలం మందు దేవుడు మనతో మాట్లాడుతూ, మీరు మేలు చేయవాడు దేవుని సంబంధి, మంచి కార్యములను అనుసరించండి.
కాబట్టి ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుడు చెప్తున్నాడు, మేలు చేద్దాం, మంచి కార్యములను అనుసరించి నడుచుకుందాం, అది వాక్యానుసారంగానే నడుచుకుందాం, వాక్యములోనే పెరుగుదాం, వాక్యం కోసమే మనం జీవిద్దాం. వాక్యం అనగా దేవుడే. దేవుని కొరకు బ్రతికినప్పుడు దేవుడు తప్పకుండా నీ నా జీవితాల్లో మనల్ని ఆశీర్వదిస్తాడు. మనము కీడు చేయవాడుగా ఉండకూడదు, ఎందుకంటే వాడు దేవుని సంబంధి కాదు. ప్రియదని బిడ్డలారా, చాలామంది పాపాల్లో లేకపోతే వేరే వేరే ఆలోచనలు పడిపోతూ ఉంటారు. పాపపు ఆలోచనలు అది కీడు, అది మంచిది కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో నేను చెప్పాను కదా, ఆచారంగా వెళ్తే కీడు తెచ్చుకున్నట్లే మన కుటుంబానికి. అర్థమవుతుందండి? కీడు మనం తెచ్చుకున్నట్లే. చాలామంది ఆచారంగా కొన్ని కొన్ని పరిస్థితుల్లో అటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతుంటారు. దేవుడు అన్నాడు, అటువంటి పరిస్థితుల్లో మీరు నేను వెళ్ళకూడదు. మనము మేలు చేసేవారుగా ఉండాలి కానీ కీడు చేసేవారుగా ఉండకూడదు. చాలామంది ఉంటారు అటువంటి పరిస్థితుల్లో, అటువంటి ఊబిలో పడిపోయిన వారు. అండి, దేవుడు ప్రతిరోజు మంచిదని చెప్పాడు, ప్రతిరోజు మంచిదని చెప్పాడు. కాబట్టి దాని ప్రకారం మనం నడుచుకుందాం. మనం మేలు చేసేవారు ఉందాం, కీడు చేసేవారు ఉండకూడదని తెలియజేస్తూ ఈ మాటలు దేవుడు మన ఎన్నికలో దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ఘనమైన దేవా, మీ కొందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు ఎవరైతే నీ వాక్యం వింటున్నారో వారందరినీ బలపరచండి, దీవించండి. ఈ ఉదయకాలమందు ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున అయ్యా దీవించండి. వాక్య ప్రకారం నడుచుకునే కృపను దయచేయండి. అయ్యా నీ బిడ్డలందరూ అయ్యా తండ్రి నీ సంబంధులుగా అయ్యా తీర్చిదిద్దండి. అయ్యా ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రయాణాల్లో అయ్యా తండ్రి నీ బిడ్డల ఆలోచనల్లో, ఉద్దేశాల్లో అయ్యా ప్రతి ఒక్కరిని దీవించి అయ్యా నీ బిడ్డలందరినీ అయ్యా మీరు దీవించమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.